నా పేరు కాకాడ నూకరాజు మాదిగ. నేను MRPS రాష్ట్ర కార్యదర్శిగా గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు ఆశీస్సులతో ఎంఆర్పిఎస్లో పనిచేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా ఈరోజు మన జగ్గంపేట నియోజకవర్గం అయినటువంటి మన గోకవరం మండలంలో ఈరోజు ఈ విధంగా MRPS తరఫున అన్నగారు ఏదైతే గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు పిలిపించారో ఆ పిలుపులో భాగంగానే తెలుగుదేశం, టీడీపీ, జనసేన మహాకూటమికి మద్దతుగా ఈరోజు ఇక్కడ మేము రావడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ స్థానిక MRPS మండల అధ్యక్షులైనటువంటి పెరవల పండు మాదిగ గారి సమక్షంలో ఈరోజు ఈ విధంగా ఇక్కడ ఈ మహాకూటమి సభ సందర్భంగా ఈరోజు ఇక్కడ మీడియా మిత్రుల ద్వారా ఈరోజు ఈ యొక్క చక్కని సందేశంలో పాలుపంచుకోవడంలో భాగంగా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాను. అందులో భాగంగానే ఈరోజు టీడీపీ నాయకులైనటువంటి మన బోసన్న గారు కానీ, శ్రీనివాసన్న గారు కానీ, తర్వాత రాము గారు కానీ అందరూ కూడా ఇక్కడ మా T D P and Janasena and B J P కూటమిలో భాగంగా అందరూ కూడా ఈ యొక్క మీటింగ్కి వచ్చి చక్కని ఇక్కడ మాకు ఆహ్లాదమైన వాతావరణంలో మాకు మాకు ఇంత సంతోషకరమైన వాతావరణంలో మాకు మద్దతు తెలిపినందుకు, మా అన్నగారు ఇచ్చిన మీటింగ్ నిమిత్తము మాకు సహకరించినందుకు చాలా సంతోషం. అలాగే ఏదైతే మా యొక్క చిరకాల వాంఛ అయినటువంటి ఎస్సీ వర్గీకరణ ప్రధానంగా ఉన్నదో ఆ సమస్యలో భాగంగానే అన్నగారు మూడు దశాబ్దాల పైగా పోరాటం చేస్తూ ఉన్నాడు. అందులో భాగంగానే ఈరోజు మేము టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి అన్నగారు కార్యాచరణ ద్వారా ఈరోజు మేము పూర్తి మద్దతు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి ద్వారా గౌరవ శ్రీ నారే నరేంద్ర మోడీ గారి సహకారంతో టీడీపీ అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఈరోజు మేము తెలుగుదేశం అలయన్స్, బీజేపీ, జనసేన పార్టీకి పూర్తి మద్దతు ప్రకటన చేస్తున్నామని ఈ యొక్క మిత్రుల ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాము. అందులో భాగంగానే మన స్థానిక ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి అయినటువంటి మన జ్యోతుల నెహ్రూ గారిని అఖండమైన మెజారిటీతో ప్రతి మాదిగ బిడ్డ గెలిపించుకోవాల్సిన బాధ్యత మనమే ఉన్నదని, మరి తర్వాత జనసేన పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి తంగెళ్ల శ్రీ ఉదయ్ శ్రీనివాస గారిని కూడా అదేవిధంగా మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరమే ఉన్నదని మరి ముఖ్యంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ మరొకసారి ప్రతి గ్రామంలో మేమంతా కలిపి మన తెలుగుదేశం, టీడీపీ, జనసేన నాయకులతో కలిసి మేము ఈ యొక్క అలయన్స్ పార్టీని గెలిపించుకునే క్రమంలో ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. జై మాదిగా, జై మాదిగా, జై కూటమి, జై మహాకూటమి, జై బీజేపీ, జై తెలుగుదేశం, జై జనసేన.
సార్ జై జై కూటమి, జై జై మహాకూటమి, జై జై తెలుగుదేశం, జై జనసేన.
సార్, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి.